సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కొత్త చెరువు సంతలో అయితే ఉన్నామండి. ఇక్కడ ప్రతి బుధవారం అయితే సంత జరుగుతుంది. ఉదయం 4 నుంచి 5 నుంచి మధ్యాహ్నం 11, 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో సంతలో వచ్చేసి మనము ప్రతి బుధవారం జరుగుతుంది, వెడ్నెస్డే. సో ఈ వారం సంత ఏ విధంగా జరుగుతుంది, అలాగే సంతలో ఏమేమి వచ్చినాయి మొత్తం నేను చూపిస్తాను. ఒక పార్ట్ 1 వీడియో అయితే పెట్టాను, ఇది పార్ట్ 2 అనమాట. సో దీంట్లో మొత్తం అనేది చూపిస్తాను. ఇందాక అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే అయ్యింది, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం అంతా ఈ వీడియోలో చూపిస్తా. ఓకే, ఎట్లా చెప్పినారు పెద్ద ఇది పోతూ? ఎట్లా చెప్పినావు? 16.5. ఏ కదిరి సంతకు వస్తావు కదా నువ్వు? ఆహా.
5 మందికి వస్తాలే.
అదే అదే ఏడ చూసినట్టుంటే ఇద్దరిని. సో 16.5 అయితే చెప్తానండి, 16,500. బాగున్నారా అని?
బాగున్నా.
ఏ నిన్న రాలేదే?
నిన్న వారం రాలే, నిన్న వారం వచ్చింది, పోతునే వచ్చిందా?
అదే అదే. 16.5నా ఇది?
16.5.
ఎన్ని కిలో? 20 కిలో వస్తుందా?
20 పైన వస్తుంది.
20 పైనే, 20 పైన అయితే వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. ఓకే, ఇదట్లా చెప్పినా పెద్దబ్బా?
10.5 చెప్పినాడు.
10.5. సో 10,500 చెప్తున్నానండి. బోడీ ఇది పోతూ 10,500. ఓకే చూద్దాం, ఇంకా పక్కన అయితే ఉన్నాయి అని కూడా బేరం అయితే ఆడుతూ ఉన్నారు. సో మనం డిస్టర్బ్ చేయకూడదు ఊరికి. చూద్దాం, మనం తర్వాత అడుగుకుందాం, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మేకల పిల్లలు అయితే ఉన్నాయండి. కట్ట కట్ట కట్టపరంగా చెప్తున్నారా, మేక పిల్ల చెప్తున్నారా అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు బా మొత్తం ఈ జత మీదనా కట్ట కట్ట చెప్తున్నారా?
కరెక్ట్ చెప్పే లేదంటే పిల్ల మేకలు ఉన్నాయి.
ఆహా. 6 పోతు పిల్లలు అయితే చెప్తున్నారంట వాళ్ళు, అడుగుదాం. సో అడుగుతాను. సో పట్టుకుంటే వాళ్ళు రేట్లు అయితే చెప్తారండి ఫ్రెండ్స్, మన వల్ల కాదు. ఓకే చూద్దాం పక్కన, ఇంకా మనం పట్టుకోవాలంటే మన వల్ల కాదు, మనం కొనుక్కోలేము. ఎటు చెప్పినా మేక పిల్ల ఇది? ఎటు చెప్పినారు?
13.5 చెప్తే.
13?
13.5.
పోతు పిల్లనా? సో 13,500 చెప్తున్నారండి, 13,500. 13,500 రూపాయలు వెళ్తారు, 13,500 రూపాయలు బోల్రీ. సో పోతు పిల్ల ఒకటి నల్లగా ఉండదు. ఓకే, ఏది చెప్పినా సుడి మేకనా ఇది?
సుట్టు మేక
ఎట్ చెప్పినా?
22,000 చెబితే.
22,000. ఏ అబ్బా, కదిరి సంతకు వచ్చి నీకు ఎక్కువ అయిపోయింది.
మీరు పోటీలు తీసుకొని మీరు మాట్లాడుతుంటారు, మాకు జీవానికి 100 రూపాయలు ఇచ్చిపోయేది కదా.
అంటే జీవాన్ని నూరిస్తా అంటే ఇక్కడ కొంప అమ్ముకోవాలని
ఎలా మీకు రాలేదా డబ్బులు?
మాకెందుకు వస్తుంది సమయం?
మరి నువ్వు ఎందుకు వస్తానో చెప్పు సంతకు.
ఏ ఇంకా ఇప్పుడే కాదు వస్తుంది కాదండి. ఓ అమ్మ, దాదాపు ఎంత లేట్ అవుతుంది.
ఎప్పుడైనా వస్తుంది కదా,
ఎప్పుడైనా సరే నెలకు 2,000 అలా దేని సొచ్చిగా రాదు.
నెలకు 2,000.
ఎంత? 22,000 చెప్పినావా? సూటి మేక ఫ్రెండ్స్, 22,000 చెప్తున్నారు. ఓకే ఓకే పెద్ద.
దూడ.
దూడ దూడ. ఓకే. సో పక్కన చూసుకున్నట్టయితే మూడు పిల్లలు మేక ఉన్నది. మూడు పిల్లల మేకనా లేకుంటే ఒక రెండు పిల్లలు అడుగుదాం. మూడు పిల్లల మేకనా? మూడు పిల్లలు దానేనా? ఎవరని మస్తుగా. సో ఇది చూసుకోవచ్చు, మూడు పిల్లల మేక అంట ఇది మన కొత్త చెరువు. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇది మూడు పిల్లల మేక అనమాట. కదిరి కొత్త చెరువు సంతలో అయితే ఉండదు. ఎట్లా మూడు పోతులేనా అయ్యా?
రెండు పోతులు కొదమ.
రెండు పోతులు ఒక కొదమ. సో రెండు పోతులు ఒక కొదమ అంట ఫ్రెండ్స్ ఇవి. సో మూడు పిల్లల మేక ఎట్లా చెప్తున్నాడు అడుగుదాం. ఎట్లా చెప్పినావా?
25,000 చెప్పినాను.
25,000. మూడు పిల్లలు ఒక మేక. మూడు పిల్లలు ఒక మేక వచ్చేసి 25,000 చెప్తున్నారండి. 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ. సో బిస్పో 5,000 రూపాయ బోల్రీ. సో మూడు పిల్లలు పుట్టడం అంటే చాలా బాగా. మళ్ళీ ఈతకి మూడు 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 పిల్లలు ఏంటదా?
ఏదైతే మూడే.
ఈ ఈతకి మూడు, ఈ ఈతకి మూడు ఉంటుందంట. సో చూసుకోవచ్చు. ఓకే చూడండి మన కొత్త చెరువు సంత అనమాట. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మూడు పిల్లల మేక కొత్త పక్కన చూద్దాం. ఇంకా ఏమంటే పోతు పిల్లలు నాలుగు పోతులు అర్థం కావట్లేదు, అడుగుదాం. వీళ్ళు అడుగుతా ఉన్నారు.
వెయ్యి రూపాయలు చూడండి, ఏం మాట్లాడతారు?
ఎటు చెప్పినా రండి మేకలు?
18,000 చెప్పినాను.
18,000, 18,000 చెప్తున్నారండి. 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ. అంటే ఇంకా ముస్లిం మేకలు ఇవి. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం కట్ట అయితే ఉన్నది. ఎట్లా చెప్పినా అన్నయ్య? కట్ట మీద చెప్తాను, జత చెప్తానా?
కుప్పకట్ట వ్యాపారం 65,000 చెప్తాను.
కట్ట కట్ట. సో 65,000.
65,000.
కట్ట మీద 65,000. తొమ్మిది మేకలు రెండు పిల్లలు 65,000. తొమ్మిది మేకలు రెండు పిల్లలు 65,000 చెప్తానండి. 65,000, 65,000 వెళ్తారు. సర్ప 5,000 రూపాయలు బోల్రీ. సో చూసుకోవచ్చు, బాగుంది కట్ట కట్ట మీద. తొమ్మిది పోతులు, తొమ్మిది మేకలు రెండు పిల్లలు అంట. ఓకే, సింగిల్ మేక పట్టుకున్నాడు ఎర్రది, సిరోహిదేమో. సో ఇది చాలా మంది అడుగుతూనే ఉంటారు. సో చాలా మందికి అవసరమే ఉంటుంది ఇది. సారీ, రాజస్థాన్ మేక. సో ఈ రాజస్థాన్ మేకలు చాలా మంది అడుగుతున్నారు నాకు. ఒకసారి ఈడైతే ఉండదు, అడుగుదాం ఎర్రది. ఎట్లా చెప్పినా పెద్దప్ప? ఎట్లా చెప్పినావు? 15,000. సో 15,000 చెప్తున్నారండి. 15,000, 15,000 వెళ్తారు. పిల్లలు ఏం లేవా?
ఇంకా ఏం లే ఇదే.
ఫస్ట్ ఈత తొలి ఈతకి ఉందా?
రెండు.
మాకు కొత్త ఈతకైతే ఉండదండి, ఫస్ట్ ఈతకి ఇది ఇంకా. సో రేట్ అయితే 15,000 చెప్తున్నాడు. 15,000, 15,000 వెళ్తారు. 15,000 రూపాయలు బోల్రీ. సో 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్, 15,000, 15,000. సో కొత్త చెరువు సంత అండి. సో అదనమాట. ఓకే, పక్కన చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి.
భయంకరంగా ఉన్నాయి ఇక్కడ పోతులు కూడా. ఇక్కడ అమరాల మేక ఉన్నది, అడుగుదాం. ఎట్ట చెప్పినా మీ మేక ఇది? ఎట్ట చెప్పినారు?
15,000 చెప్పినా.
పోతులా కొదమన్నాయి? కొదాలా? సో రెండు కొదాల పిల్లలు అండి, 15,000 చెప్తున్నాడు. 15,000. 15,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 15,000. 15,000 చెప్పున్నాడు. రెండు ఆడపిల్లలు, ఒకటి మేక. ఓకే, ఇక్కడ మేకలు ఉన్నాయి, అడుగుదాము. ఏడు చెప్పినారు? ఏడు చెప్పినారు?
ఇవా? 17,000 చెప్పు.
17 మేకలు. సో 17,000 చెప్తున్నారండి ఈ రెండు మేకలు. 17,000 రూపాయలు బోల్ రీ.
కదిరా బ్రో ఇది?
కాదు. సో ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే మూడు పోతులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎటు చెప్పినా అన్న ఈ పోతులు నా మూడు?
52,000 చెప్తానబ్బా.
52,000. సో ఈ మూడు వచ్చేసి 52,000 చెప్తున్నారండి. 52,000, 52,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 52,000 రూపాయలు బోల్ రీ. సో వెయిట్ పరంగా వస్తే 18 కేలు వస్తుంది నా ఒకటి? 20 వస్తాయా? సో 20 కేలు అయితే మాంసం రావచ్చు అంటున్నారు. సో ఆ విధంగా ఉన్నాయి రేట్లు మాత్రం. సో ఇంకా చూద్దాం, ఇంకా రెండు కట్టలు అయితే ఉన్నాయి. ఎట్ట చెప్పినా శివయ్య?
ఈ స్వామి 6,000తో చెప్తాను స్వామి.
జత?
జత స్వామి.
జత ఓ పిల్ల కాలు కింద.
ఓ పిల్ల కాలు కింద వేసి. 32,000 స్వామి. నాలుగు.
నాలుగు 32,000 పిల్ల కాలు కింద.
స్వామి.
32,000కి నాలుగు అయితే ఇస్తున్నారండి. ఓ పిల్ల కాలు కింద. సో చాలా బాగుంది. అందరికి ఇస్తానులే.
ఆ సాయం కదా స్వామి, భయ్య లేకన్నా.
నువ్వు బాగుండవులే. ఏనా? కదిరిలో తెచ్చిండ్రు కదా, అయిపోయినా? అయిపోయినా? సో ఇది అనమాట. పక్కన తీసుకుని స్వామి 23? ఓకే, ఓకే. ఇంకా పక్కన చూసుకున్నట్టయితే ఏం పెద్దయినా బాగుండదా? ఎట్ట చెప్పినప్పా ఇది జత మీద? జత మీద కదిరికి తెచ్చింటివా ఇది?
కదిరి రాలే.
రాలేదా? అదే, అదే. ఎంత చెప్పినా జత?
పిల్ల 18,000.
18,000. పిల్లలు ఎన్ని ఉన్నాయి కాలు కింద?
కానీ పిల్లలు రెండే ఉన్నాయి.
రెండేనా? సో రెండు పిల్లలు, మిగతా అన్ని జత 18,000 చెప్తున్నారు జత. 18,000, 18,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 18,000 రూపాయ బోల్ రీ. సో మేకలని కూడా చూసుకోవచ్చు, ఈ విధంగా ఉన్నాయి. సో ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ మేకలు కట్ట అయితే ఉన్నది. కొన్నారో లేదో తెలియదు, బండి దగ్గర అయితే పెట్టున్నారు. కొన్నారా సమయ్?
స్వామి, 11, ఏడు పెద్ద జీవాలు, నాలుగు పిల్లలు స్వామి.
ఏడు పెద్ద జీవాలు, నాలుగు పిల్లలు. ఎట్లా స్వామి కట్ట?
75,000 చెప్పిన స్వామి.
77,000.
పోతుతో కూడా.
పోతు కూడా, ఆ పోతు.
పోతుంది స్వామి.
77,000 అయితే చెప్తున్నారండి. 77,000 మొత్తం కట్ట మీద. ఏడు పెద్దవి, నాలుగు పిల్లలు అంట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
నాలుగు పిల్లలు స్వామి.
ఏడు పెద్దవి, ఏడులో ఒకటి పెద్ద పోతు.
పెద్ద పోతు.
ఆహా. పెద్ద పోతు ఒకటి, మిగతా ఆరు మేకలు, నాలుగు పిల్లలు, 77,000. బాగుండదు.
సో ఇదే పోతు, మా పోతు కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. కాదు, మన తలపలకల్లా మీ ఊరు?
తలపలకాయలు కాదు సార్, మాది ఇక్కడ ముదిగుబ్బ.
ముదిగుబ్బ, కదిరి సంతకు వస్తా ఉంటావు కదా?
వస్తుంటా సార్.
అదే అదే, యాడ చూసినట్టుంటే. సరే స్వామి, వస్తా. Thanks sir. మీరు చూసుకుంటే మూడు పిల్లలు, ఆరు ఏడు పిల్లలు ఉన్నాయి మూడు మేకలకి. ఏదాన్ని దీనికి మూడు పిల్లలు ఉన్నట్టున్నా అడుగుదాం.
కోతి పిల్లలు ఇది ఈ పిల్లలు, ఆ పిల్లలు, ఇంకా ఓల పిల్లలు ఏమి లేవు.
ఎట్లనా మూడు పిల్లలు దీని
పిల్లలు దాని.
పిల్లలు దానిలో.
జారిపోతుంది.
సో పిల్లలు దానిలో కాదంట, మిగతా అన్నీ కూడా ఉన్నాయి. రేట్లు ఏ విధంగా చెప్తాను చూద్దాం.
మేము సైన్ లేసి ఇట్లా జైలు పాటు పెడతాం.
ఎట్లా చెప్తాను ఈ కట్ట కట్ట మొత్తం మూడు పిల్లలు? ఆ? ఎట్లా చెప్తున్నారు పిల్లలు ఏడు మూడు మొత్తం?
6,000తో చెప్తున్నాడు జత.
పిల్లలా?
టీవీ ఛానల్.
యూట్యూబ్లో వస్తారులే అంతా. యూట్యూబ్లో హాయ్ చెప్పండి, యూట్యూబ్లో వస్తారు. సో పిల్ల 6,000 జత?
జత 6,000 చెప్తున్నాడు.
పిల్లలు.
పిల్లలు.
సో జత 6,000 చెప్తానండి, 6,000. 6,000 రూపాయలు బోల్ రహే పిల్లలు మొత్తం కూడా. పెద్దయినా మూడు?
మూడు ఇంకో 10,000 చెప్తాడు.
4,600తో పట్టుకున్నా.
ఓ, ఎట్టే పని? నేను నీ దగ్గర ఎన్నడో చూడ.
నేను అందుకే చెప్పలేకుండా.
మడే 10 ఏళ్ళ నుండి ఒకనాడు వచ్చినా నేను నీ దగ్గర ఏంటికి నేను తాడు కొనేవాడిగా నాకేం కరువు వచ్చింది లేదా? ఏమంటే నేను
4,500తో అయితే వేసుకోమంటారు, పిల్లలు వేసుకోవట్లే. చూద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ఇక్కడ ఒక కట్ట అయితే ఉన్నది, దీన్ని ఒకటి చూసుకొని ఈ వీడియోని ఎండ్ చేసి మనం గొర్రెల దగ్గరికి అయితే వెళ్దాము. ఆల్మోస్ట్ అయిపోయినాయి ఇవి కూడా, ఇంకా ఏం లేవు. ఈ కట్ట ఒకటి అవైలబుల్ ఉండదు అనమాట. ఏనా ఎట్లా చెప్పినా జత? ఏం బాగున్నారా? కదిరేనా? కదిరిలో అమ్మలేదా?
అమ్మలేపా.
ఎట్లా చెప్పినా ఈ జత?
22,000 చెప్పినా.
22,000. ఏ కదిరిలో ఈ వారం లేదా?
లేదు, మార్కెట్ లేదు.
వాళ్ళు ఈ వారం రాలేదు, నిన్న వారం. సో 22,000 చెప్పున్నారండి, 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయలు బోల్ రహే, 22,000. సో ఇంతటితో మనకైతే స్టాప్ అయిపోయినాయండి, మొత్తం అన్నీ లేవు. మేకలు, మేకపోతులు అన్నీ కూడా అయిపోయినాయి. సో ఇంకా గొర్రెలు అయితే ఉంటే గొర్రెల వీడియో ఇంకోటి పెడతా. ఆ గొర్రెల వీడియో కావాలన్నా గొర్రెలు చూడండి. సో సంత అయితే ఆటి నుంచి ఈటికి అయింది, ఈటి వరకు అయింది. ఈటి నుంచి ఇంకా కొద్దిగా ఉందన్నమాట, ఇంకా ఆ లాస్ట్కి ఉన్నది. మీకు అవన్నీ చూపిస్తా. సో మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే గ్రూపులలో అంతా కూడా షేర్ చేయండి. అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.